విషయం. ఎందుకంటే ఇటు పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి, ఇటు చింతలపూడి కాన్స్టిట్యున్సీకి సంబంధించి మధ్యలో వారధిగా పట్టినపాలెం రోడ్డు అనేక ఇబ్బందులు, బ్రిడ్జి కూలిపోవడం, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రహదారులు మొత్తం ధ్వంసం అయిపోవడం, వర్షాకాలం అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున సుమారు కోటి రూపాయలతో ఈ బ్రిడ్జి కల్వర్టు నిర్మించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత ప్రభుత్వాల వైఫల్యాలు, అసమర్థత, పట్టించుకోని తనం వల్ల ఇలాంటివి అనేక మిస్టేక్స్ జరిగినాయి. కానీ ఇది ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వీటిపై దృష్టి పెట్టింది. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లేకపోతే ఈ కల్వర్ట్లు కానీ వీటిపై ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి వీటన్నిటిని కూడా అనుస రోడ్లు అనుసంధానం చేసే విధంగా ఈ కల్వర్ట్లు నిర్మించడం జరుగుతుంది.
ఎస్సీకి చిన్న ఉపకారం చేశాడు సుబ్బారావు గారని. ఆయన
అలాగే ఈ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఇది ఒక మెయిన్ ప్రాజెక్టు.
ఆయనకి చిన్న క్రెడెన్షియల్స్ ఏదో ఉపకారం చేశాడు.
దీన్ని ఖచ్చితంగా అంటే పైన కూడా కల్వర్టు కాకుండా పైన బ్రిడ్జి లాగా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఉద్దేశం ఉంది.
చేస్తే ఒక రోజున నాకు ఫోన్ చేసి, పలానా కోటంగ రామారావు గారు ఏజెన్సీ ఏరియాలో పెట్టాలి అని అంటే, ఒక గంటలు తెమ్మంటే నేను మళ్ళీ వెంటనే ఫోన్ చేసి కన్నాపురం నుంచి బుట్టాయిడు ఈ ఈ బ్రిడ్జి కోసం ఈ పక్క
ఖచ్చితంగా మా కాన్స్టిట్యున్సీ నుంచి, చింతలపూడి కాన్స్టిట్యున్సీ నుంచి సుమారు ఒక ఆరు కోట్ల రూపాయలతో అయితే ఈ బ్రిడ్జి మొత్తం అయిపోతుంది. ప్రజలందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం కూడా చేయవచ్చు. అలాగే రానున్న రోజుల్లో తప్పకుండా ఈ బ్రిడ్జికి సుమారు ఆరు కోట్ల రూపాయలు అవసరం అని తెలిసింది.
ఆ బ్రిడ్జి సుబ్బారావు శాంక్షన్ వచ్చేసింది.
ఖచ్చితంగా రోషన్ గారు సారథ్యంలో, మా సారథ్యంలో ఈ బ్రిడ్జి పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం.
శాంక్షన్ చింతలపూడి ఎమ్మెల్యే
అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున ఈ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైన విషయం.
పోలవరం ఎమ్మెల్యే దగ్గరికి నాకు వెంటనే ఉద్యోగం పంపించింది.
రానున్న రోజుల్లో ప్రతి ఒక్క అభివృద్ధి, సంక్షేమం ముందుకు తీసుకువెళ్తూ మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఈ బ్రిడ్జి మొదలు పెట్టారు. మొదలు పెట్టిన తర్వాత.